ప్రభు యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. బైబిల్ గ్రంథాన్ని ఒక క్రమమైన పద్ధతిలో మనం ధ్యానం చేస్తున్నాం. ఇందులో భాగంగా ఒక్కొక్క ప్రవక్త రాసినటువంటి పుస్తకాల గురించి చూస్తూ ఉన్నాం. దేవుడు ఇశ్రాయేలీలకు రాజుగా ఇచ్చిన రోజు నుండి ఆ రాజుల కాలంలో ప్రజలు దేవుని వాక్యానికి ఎంతో తిరుగుబాటు చేస్తున్న టైంలో అనేక మంది ప్రవక్తల ద్వారా దేవుడు వారిని హెచ్చరించి తన చిత్తాన్ని తెలియజేశాడు, వారు చేస్తున్న పాపాలను తెలియజేశాడు, దానివల్ల కలగబోయే ఫలితాలను తెలియజేశాడు. అలాగే దేవుని ఆదరణకరమైన మాటలు కూడా తెలియజేశాడు. ఈ టైంలో ఒక్కొక్క రాజుల కాలంలో ఒక్కొక్క ప్రవక్త, కొన్ని సందర్భాల్లో ఒకే రాజు కాలంలో చాలా మంది ప్రవక్తలు ప్రవచించారు. ఇందులో భాగంగా యెహోయా యెహోయాకీము యెహోయాకీను అనేటువంటి యూదా రాజ్యాన్ని పాలించినటువంటి ఆ రాజుల కాలంలో హబక్కుకు అనేటువంటి ప్రవక్తను దేవుడు పైకి లేపాడు. ఆరు వం క్రీస్తు పూర్వం ఆరు వందల ఎనిమిదవ సంవత్సరం నుండి ఐదు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం వరకు హబక్కుకు దేవుని యొక్క నామమున యూదా ప్రజలకు ప్రవచించటం మనం చూస్తాం. ప్రియులారా, ఈ హబక్కుకు అనేటువంటి ఈ గ్రంథంలో రాయబడినటువంటి విషయాలు ఏమి? హబక్కుకు అనగానే అందరికీ జనరల్గా తెలిసినటువంటి ఒక వెల్ నోటెడ్ వాక్యం ఏమిటి? అది మనం చూస్తే, సంవత్సరములు జరుగుచుండగా దేవా నీ కార్యములను నూతన పరచుము, వాటిని మాకు తెలియజేయము. ఎందుకు ఇది తెలుస్తుంది అని అంటే, ఇది అందరూ కూడా జనవరి ఫస్ట్ అప్పుడు అందరూ ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తారు, అందరూ ఈ వాక్యాన్ని బాగా గుర్తుపెట్టుకుంటారు. అసలు ఈ హబక్కుకు గ్రంథం ఏంటి, ఏ సందర్భంలో రాయబడి ఉంది, ఈ గ్రంథంలో ఏమున్నాయి అనే విషయాలు మనం ఒకసారి ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా ఈ హబక్కుకు దేవుడిచ్చిన దర్శన రూపీ అయినటువంటి దర్శన రూపమైనటువంటి దేవుని యొక్క మాటలు. మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే ప్రవక్త యొక్క ప్రార్థన, ఆయన ఆవేదన ఉంటుంది. ఎందుకు అంత వేదన పడుతున్నాడంటే, ఆ కాలంలో ఇశ్రాయేలీల ప్రజలు దేవునికి విరోధమైన మార్గంలో నడిచి శాపాన్ని తెచ్చుకోబోతున్నారు, చెరలోనికి వెళ్ళిపోబోతున్నారు. నెబుకద్నెజరు అనేటువంటి రాజు వీరి మీదకి దాడి చేసి వీళ్ళని చెరలోనికి తీసుకొని వెళ్ళిపోతాడు అనే ప్రవచనాలు అప్పటికే వచ్చేసినాయి. కాబట్టి ఎందుకు మేము ఎంత ప్రార్థన చేసినా నువ్వు వింటలేదు, బలాత్కారం జరుగుతుందని నువ్వు మొరపెట్టినా రక్షించటం లేదు, పాపాలు జరుగుతున్నాయి అయినా కానీ ఇలానే ఉన్నారు, జగడము కలహాలు జరుగుతున్నాయి, ధర్మశాస్త్రాన్ని ప్రజలు నిరర్ధకం చేశారు, దేశంలో నీతి న్యాయం అనేది లేదు అని చెప్పి ఆయన ఎంతో ప్రార్థన చేస్తాడు. జరుగుతున్న అన్యాయ క్రియలను బట్టి యూదా ప్రజలు దేవుని ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టి అంత దారుణంగా ప్రవర్తించడం మనం చూస్తూ ఉంటాం. అందుకే ఆరో వచనంలో అంటాడు కదా, దీనిని బట్టి క్రూరులైన కల్దీయులైనటువంటి వారిని నేను మీ మీదకి రేపుచున్నాను అనేటువంటి ప్రవచనం కనిపిస్తుంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వ విధులను ఇష్టం వచ్చినట్లుగా ఏర్పాటు చేస్తారు. ఇలా అలా అని ఏమి లేదు, చాలా వడిగలిగిన వారు, వేగము కలిగిన వారు. బైబిల్ చెప్తుంది అక్కడే పదకొండవ వచనంలో, తమ బలమునే తమకు దేవతగా భావింతురు. అంటే వాళ్ళు బలాఢ్యులు, వేగము కలిగినటువంటి వారు, చాలా బలవంతులు. ఎంత దారుణంగా వాళ్ళ చేతిలో ఉన్న రాజ్యాలను పాడు చేస్తారు అంటే, వాళ్ళ చేతిలోకి రాజ్యం చిక్కిందా ఇక అయిపోయింది. అంత దారుణమైన పరిస్థితుల్లోనికి వాళ్ళు వెళ్తారు యూదా ప్రజలు. ఎందుకంటే కల్దీలు వస్తున్నారు వీళ్ళని దోచుకోవడానికి, చెరలోకి తీసుకుని వెళ్ళడానికి. అందుకే అన్నాడయ్యా ఆశ్రయ దుర్గము ఇదిగో ఇలా జరుగుతుంది మాకు, నువ్వు మమ్మల్ని దృష్టించు అని దేవుని కనుదృష్టి గురించి మాట్లాడతాడు. పదమూడవ వచనంలో నీ కన్ను దృష్టి ఎంత గొప్పది అంటే దుష్టత్వం చూడలేనంత నిష్కలంకమైనది కదా. నువ్వు దుష్టత్వాన్ని కూడా కనీసం చూడలేవు, అంత పరిశుద్ధుడవు, అంత పవిత్రుడవు నీవు. ఇదిగో మేము పడుతున్నటువంటి ఈ బాధలు, ఇబ్బందులు అనేవి నువ్వు చూడు, ఇన్ని జరుగుతున్నా కూడా ఎందుకని నువ్వు చూస్తూ ఊరుకున్నావు అని ప్రభువుతో ప్రవక్త వేదనతో కూడినటువంటి ప్రార్థన చేస్తున్నాడు. అలాగే వీళ్ళు ఎలా ఉన్నారు అంటే పదహారో వచనంలో చెప్తుంది కదా, కావున వల వలన మంచి భాగము పుష్టినిచ్చు భోజనము తను కలుగుచున్నవని వాడు తన వలకు బలులు అర్పించుచున్నాడు, తన ఉరులకు ధూపము వేయుచున్నాడు. చూసారా, అంటే వల వేసేటప్పుడు అంటే ఇప్పుడు మనకి ఇండియాలో కూడా ఒక ఓ సిస్టమ్ ఉంది. అదేంటంటే పని చేసే వాళ్ళు ఆ పనిముట్లని చాలా బాగా చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ టాపీ మేస్త్రి టాపీని ఎలా పడితే అలా కింద పడేస్తే ఒప్పుకోడు. అదే కదా మన జీవనాధారం, దాని ద్వారా కదా మనం పనిచేస్తుంది, దాన్ని ఎందుకు అగౌరవపరుస్తున్నావు? ఆ పార ఎలా బోర్ల పడున్నా ఒప్పుకోడు, అది తీయ అంటాడు. ఎందుకంటే అది వాళ్ళ సామాను. అయితే కొన్నిసార్లు పనిచేసేటప్పుడు కొంతమంది వాటిని ఆరాధిస్తారు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు సైనికులు కూడా వాళ్ళ ఆయుధాలను ఆరాధించే పద్ధతి అన్ని దేశాల్లో కూడా ఉండింది, ఇశ్రాయేలీలకు తప్ప. కానీ ఇక్కడ ఏం చేస్తాడంటే వాడు వల వేసేవాడు వలాని వలక ధూపం వేస్తున్నాడు, అమ్మా నీ వల్లే నాకు ఇవన్నీ దొరుకుతున్నాయి అని. చూడండి ఎంత దారుణమైన పరిస్థితులు. ఈ రోజు కూడా అలాంటివి చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ బైబిల్ చెప్తుంది మనకు ఆహారము, వస్త్రము, నీరు, సమస్తం అన్నీ ఇచ్చేవాడు దేవుడు. అంతేగాని ఈ పెన్ను నాకు ఉపయోగపడుతుంది కదా, నేను ఎన్నో రాయడానికి ఈ పెన్ను నాకు ఉపయోగపడిందని నేను ఈ పెన్నుకి పూజ చేయడానికి లేదు, అది తప్పు. కానీ చాలా మంది అలా చేస్తారు. అలానే అగౌరవంగా చూడొద్దు, వీటిని జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఒక చోట పెట్టుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇది మనకు అవసరం, దీంతోనే మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి. సో దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం వేరు, దీనికి పూజ చేయటం వేరు. అది ఏ రంగంలోనైనా సరే, కొంతమంది కంప్యూటర్లకు పూజలు చేస్తూ ఉంటారు, అది ఏ రంగమైనా సరే అవన్నీ కూడా కరెక్ట్ అయిన విషయాలు కాదు. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు వాళ్ళ గాలములకు, వాళ్ళ వలలకు ధూపం వేసుకుంటా ఉన్నారు. అలాగే రెండవ అధ్యాయంలో చూసినట్లయితే ఆయన నాకు ఏం సెలవిస్తాడో నేను అదే చెప్తాను, ఆయన ఇష్టమే జరుగుతుంది అని చెప్పి ఒక మాట చెప్తున్నాడు. చదివేవాడు పరిగెత్తుతూ కూడా చదివేటట్టు పెద్ద పెద్ద అక్షరాలతో రాయండి. ఏమని రాయాలి ఇంతకీ అని అంటే, నిర్ణయ కాలం వచ్చింది, టైం వస్తుంది, ఆలస్యమైనా సరే వెయిట్ చెయ్యి, మనుషులు చేసిన పాపమును బట్టి వాళ్ళకి శిక్ష రాబోతుంది. ఫేమస్ వర్డ్ దీంట్లో ఉంటుంది. నా రెండో అధ్యాయము నాలుగో వచనంలో రాయబడినటువంటి మాట, నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. ఇది చాలా ఫేమస్ వర్డ్. నీతిమంతుడు ఎలా బ్రతుకుతాడు అంటే విశ్వాస మూలంగా బ్రతుకుతాడు. విశ్వాసం చాలా అవసరం. నీతిమంతుడికి ఆ విశ్వాసం ఉంటది, అదే బ్రతికిస్తుంది. ఎందుకంటే విశ్వాసం గొప్పది కాదు, కానీ గొప్ప దేవుని మీద విశ్వాసం ఎంతో గొప్పది. కాబట్టి ఇదిగో మీరు చేసిన వీటన్నిటిని బట్టి, మీరు చేసిన అన్యాయమైన క్రియలను బట్టి, మీ పాపమును బట్టి మీకు శ్రమ రాబోతుంది అని ప్రభు చెప్తూ వారి పాపాలేంటో కూడా చెప్పాడు. ప్రతి ప్రతి ప్రవక్త కూడా వారు చేసిన పాపాలను ప్రస్తావించినట్టే ఈయన కూడా రాజులు లేదా ప్రజలు చేసిన పాపాలను ప్రస్తావించాడు. ఎలా ఉన్నారు అంటే ఆరో వచనం చూడండి, ఎలా ఉన్నారు? తనది కాని దాని ఆక్రమించి అభివృద్ధి పొందిన వానికి శ్రమ. వాడిది కాదు కానీ వాడు దాన్ని ఆక్రమిస్తున్నాడు. కొనుక్కోవడం ధర్మం కానీ ఆక్రమించడం ఏంటి? ఈరోజు మనుషులు కూడా ఎక్కడ చూసినా ఆక్రమ, భూ ఆక్రమణ, ఇంటి ఆక్రమణల, ఇక అనేక రకాలైనవన్నీ ఆక్రమించుకుంటున్నారు, బలాన్ని చూపించుకుంటున్నారు. ఇక్కడ నువ్వు దౌర్జన్యం చేసి నీకు సంబంధం లేని దానిని ఉంది కదా అవకాశం అని అన్యాయంగా నువ్వు ఆక్రమించుకుంటే ఆ తర్వాత రేపు నువ్వు పడే భయంకరమైన శిక్షని గుర్తు చేసుకో ప్రియ సోదరుడా. అలాగే ఏం చేస్తున్నారు? తాకట్టు సొమ్మును విస్తారముగా పట్టుకొని వానికి శ్రమ. తాకట్టు సొమ్ము విస్తారముగా పట్టుకున్నారు. బైబిల్ చెప్తుంది, తాకట్టుకు ఎవరైనా పెట్టుకునేటప్పుడు వాడి జీవనాధారమైన దాన్ని తాకట్టు పెట్టుకోమాక. ఈ పెన్ను ఉదాహరణకు నాకు జీవనాధారం అయితే దీన్ని తాకట్టు పెట్టుకోకూడదు. దుప్పటిని కప్పుకోవడానికి ఉపయోగపడుతుంది, దాన్ని తాకట్టు పెట్టుకోకూడదు. అది బ్రతు అది లేకపోతే వాడు బ్రతకలేడు అన్న దాన్ని తాకట్టు పెట్టుకోకూడదు. కానీ జీవనాధారమైన వాటిని కూడా తాకట్టు పెట్టుకుంటున్నారు, విస్తారంగా తాకట్టు పెట్టుకుంటున్నారంట. అది వాడికి అవసరమైంది కదా, మనుషులకు అవసరమ, వాళ్ళ అవసరం కోసం వాళ్ళ జీవన ఆధారమైన వాటిని అసలు పెట్టుకోకూడదు. అసలు జనరల్గా అయినా ఎక్కువ తాకట్టు పెట్టుకోవద్దు అని కూడా, ఆ తాకట్టు పెట్టిన సొమ్ము పట్టుకోవద్దని కూడా చెప్తుంది. అనేక మంది బాధపడతా ఉంటారు దాంట్లో. సో అలాగే వాడు ఇంకా ఎన్నాళ్ళు నిల్చునని చెప్పుకుంటూ మీరు సామెత ఎత్తుతారు కదా, హఠాత్తుగా వడ్డీకి ఇచ్చే వాళ్ళు నీ మీద పడతారు, నువ్వు దోపుడు సొమ్ము అవుతావు. రాబోయేటువంటి కాలంలో ఈ కల్దీలు వస్తారు, నువ్వు దోచుకున్న మొత్తం వెళ్ళిపోద్ది, ఏమీ మిగలదు.
మొత్తం అన్నీ కూడా అన్నీ కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు నువ్వెంత సంపాదించినా అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. తొమ్మిదో వచనంలో వీళ్ళు చేసే పాపం గురించి ఇంకా చెప్తాడు ఏంటంటే, వీళ్ళు అన్యాయముగా లాభం సంపాదిస్తున్నారు. అన్యాయంగా అంటే దొంగ త్రాసులు, దొంగ కాటా రాళ్ళు అన్నమాట. ఈ కొల రాళ్ళు ఉంటాయి కదా, కిలో రెండు కిలోలు అట్లా, అలా తప్పుడు తప్పుడు అనమాట తూనికలు అవన్నీ పెడతా ఉన్నారు. అవి మీకు పాపము అని చెప్తున్నాడు. పదకొండవ వచనంలో కూడా నరహత్య చేత, నరహత్య అనమాట వీళ్ళు చేసేవన్నీ కూడా నరహత్య, దుష్టత్వము, ఇవన్నీ చేస్తున్న విషయాన్ని పన్నెండో అధ్యాయం స్పష్టంగా చెబుతుంది. నరహత్య చేయుట చేత పట్టణమును కట్టించు వారికి శ్రమ. నరహత్య చేసి కట్టుకుంటున్నారు అంత మనుషుల్ని చంపి, పేదవాళ్ళని చంపి. అలాగే వీళ్ళ నమ్మకం దేని మీద ఉందో తెలుసా? వీళ్ళ నమ్మకం దేని మీద ఉంది అని చెప్తుందంటే బైబిల్ పద్దెనిమిదో వచనంలో వీరి నమ్మకం అంతా విగ్రహాల మీదే. అరే ఇది ఒక చెట్టు లేదా ఇది ఒక కర్ర అని ఆలోచన వాడికి లేదు. దైవత్వాన్ని ఆపాదించి ఆ విగ్రహాలని నమ్ముకుంటున్నారు. మూగ బొమ్మ ఇది, ఇది ఒక రాయి కదా అని ఎవడు కూడా అనుకోవట్లా. చెప్తుందా బంగారంతో చేస్తావా? ఆ బొమ్మ ఏమన్నా మాట్లాడిద్దా? నీ శ్రమలో నీకు ఉత్తరం ఇస్తుందా? లేదా నీతో ఏమన్నా మాట్లాడే ఏమన్నా చెప్తుందా? లేదు కదా. బంగారం, వెండి, ఇత్తడి లేదా కర్ర, రాళ్ళు ఇవన్నీ విగ్రహాలే కదా. మీరే తయారు చేసుకుని మీరే వాటిని దేవుళ్ళుగా ఆరాధించటం ఏంటి? దేవుడు ఏమన్నా రాయి అయ్యాడా? లేదు కదా. ఎందుకని మీరు వాటిని చేసుకుని వాటికి మొక్కుతున్నారు అని చెప్పి దేవుడు ఆ విషయం గురించి మాట్లాడతాడు. ఇక చివరి అధ్యాయమైన మూడో అధ్యాయంలో చూసినట్లయితే మనం వెతుకుతున్న ఫేమస్ వర్డ్ ఇక్కడే ఉంది. అదేంటి అని అంటే ప్రవక్త చేసిన ప్రార్థన ఇది. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుతున్నాను అంటున్నాడు. అంటే ఏంటి? ఇప్పుడు రాబోయేటువంటి సమాచారం ఏంటి? కల్దీలు రాబోతున్నారు, దేశం మీద దాడి చేస్తారు, డెబ్బై సంవత్సరాలు చెరలోనికి వెళ్తారు. మరి ఇక భయం కాదా? దేశాన్ని విడిచిపెట్టాల్సిన పరిస్థితి, దేశం పాడవబోతుంది కాబట్టి భయపడుతున్నాను. యెహోవా సంవత్సరాలు జరుగుతుండగా నీ కార్యము నూతన పరచుము. ఇయర్స్ జరుగుతూ ఉండగా నీ కార్యాలను నూతన పరచుము, సంవత్సరములు జరుగుతుండగా దానిని తెలియచేయము. ఇది అసలు అర్థం ఇదండి. సంవత్సరాలు జరుగుతుండగా దేవుడు తన కార్యాలు తెలియజేస్తా ఉంటాడు. ప్రతి సంవత్సరం సంవత్సరం జరుగుతుంటది. దేవుడు తన కార్యాలు తెలియజేస్తుంటాడు, నూతన పరుస్తుంటాడు. కోపించుచునే వాత్సల్యం జ్ఞాపకం చేసుకో. ప్రజలు చేసిన తప్పే, రాజులు చేసిన తప్పే, అయితే కోపంతో పాటుగా నీ ప్రేమ కూడా చూపించు. వాత్సల్యం, ప్రేమ, ఈ ప్రేమను కూడా మా పైన చూపించు అని చెప్పంటూ ఇంకా ఏమంటున్నాడంటే దేవుడు ఉగ్రత తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అనే మాటలన్నీ ఇక్కడ మనకు కనిపిస్తాయి. సముద్రం, ఆకాశం, భూమి వీటన్నిటిని దేవుడు వాడుకుంటున్నాడు. తెగుళ్ళు రాబోతా ఉన్నాయి, దేశాల మీదకి దేవుని యొక్క శిక్ష, శాపం రాబోతుంది అనే విషయము ఈ అధ్యాయంలో దేవుడు కోపంతో ఉగ్రతతో రాబోతున్నాడు అనే వచనాలు ఈ అధ్యాయంలో మనకి క్లియర్ గా కనిపిస్తాయి. అలాగే పద్నాలుగో వచనంలో ఇంకో మాట ఉంటుంది, బీదలను రహస్యముగా మింగివేయాలని ఉప్పొంగుచు నన్ను పొడి చేయుటకై తుఫాను వలె యోధుల తలలో రాజు యొక్క ఈటెలను నాటుచున్నావు అనే మాట కూడా కనిపిస్తుంది. ఎలా ఉందట పరిస్థితి అంటే, బీదలను రహస్యంగా మింగివేయాలని ఉప్పొంగుతూ ప్రజల పట్ల, బీదల పట్ల వాళ్ళు ఆ రోజు చేసిన బిహేవియర్ ఎలా ఉందో కూడా మనం అర్థం చేసుకోవాలి. అలాగే తుఫాను వలె వచ్చుతున్నారు ఈ యోధులు, వాళ్ళ తలలో దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈటెలు నాటుచున్నాడు అనమాట. ఆ తలలో, యోధుల తలలో రాజుల యొక్క ఈటెలు. యుద్ధానికి రెడీ అవుతే అవ్వచ్చు, అవతల నుండి వచ్చేది మామూలు వ్యక్తులు కాదు, కల్దీయులు, బబులోను సామ్రాజ్యం, ప్రజెంట్ ఇరాక్ అది. ప్రియమైన వారలారా, చాలా క్రూరమైన జనం ఆ దినమున వాళ్ళు ఆ రోజుల్లో. కాబట్టి ఇలా జరగబోతుంది, నష్టం జరగబోతుంది. నే పదహారులు అంటాడు, నేను ఊరుకొని ఇంకా శ్రమ దినము కొరకు కనిపెట్టవలసి ఉన్నది, నా అంతరంగం కలవరపడుతుంది, ఆ శబ్దానికి నా పెదవులు కదులుచున్నవి, నా ఎముకలు కుళ్ళిపోయి నా కాళ్ళు వణుకుచున్నవి అంటాడు. అంటే అవన్నీ తలుచుకుంటే అంత బాధ కలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకో ఫేమస్ మాట పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఒక ఆదరణ ఏంటంటే, అంజూరపు చెట్లు పూయట్లేదు, ద్రాక్ష చెట్లు కాయడం లేదు, ఒలివ చెట్లు లేదు, కాపు లేదు, ఇన్ని జరుగుతున్నా ఆయన అంటాడు కదా, ఇవి పండకపోయినా, కాపు రాకపోయినా, ఇదేం జరగకపోయినా సరే, గొర్రెల దొడ్డిలో లేకపోయినా, పశువులు లేకపోయినా, నేను యెహోవా యందు ఆనందించేదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను. ఎందుకంటే యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాడు, ఉన్నత స్థలం మీద ఆయన నన్ను నడిపిస్తాడు అంటూ దేవుని గొప్పతనాన్ని ఆయన చెప్పాడు. ఇది ప్రవక్త అయిన హబక్కుకు యొక్క ఉద్దేశము. దేవుడు అతని ద్వారా మాట్లాడిన విషయాలు ద్వారా దేవుడు వారి మీదకు రాబోతున్న శ్రమను ముందుగానే తెలియజేశాడు. ఆయన కూడా ఎంతో వేదనతో ప్రార్థన చేశాడు. ఈ ప్రవక్తల గ్రంథాలు మరిన్ని మీకు ప్లేలిస్ట్లో కనిపిస్తాయి. వాటన్నిటిని ఒక క్రమమైన పద్ధతిలో చెప్పడం జరిగింది. వినండి, బైబిల్ చదవండి, అదే ఎంతో ప్రాముఖ్యమైంది. బైబిల్ చదవండి, దేవుడు మీతో మాట్లాడతాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.